ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము ఎనిమిదవ స్కందము పది పదకొండు అధ్యాయాలు. మొత్తం ఎనిమిదవ స్కందంలోని తొమ్మిదవ భాగం ఈరోజు తెలుసుకుంటున్నాము. శ్రీ నారాయణుడు ఇంకా కింపురుష వర్షమును వర్ణించి తర్వాత నారదునితో ఇంకా చెప్పటము మనం తెలుసుకుంటాము. శ్రీ నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఈ భారతదేశమునందు ఆది పురుషుడనగు నేను విరాజిల్లుతూ ఉంటాను. నీవు నిరంతరము నన్ను స్తుతిస్తూ ఉండు. అప్పుడు నారదుడు పలుకుతున్నాడు, ఓం నమో భగవతే ఉపశమశీలాయో పరతానాత్మాయ నమో కించిన విత్తాయ ఋషి ఋషభాయ నరనారాయణాయ పరమహంస పరమ గురవే ఆత్మారామాధిపతయే నమో నమః. శాంత స్వభావుడు, అహంకార శూన్యుడు, ధనహీనులకు పరమధనము, ఋషులయందు ప్రముఖుడు, పరమహంసలకు శ్రేష్టమగు గురువు, ఆత్మారాములకు అధీశ్వరుడు అయిన ఆ ఓంకార స్వరూపుడు భగవంతుడైన నారాయణునకు పదే పదే నమస్కారములు. జగతుత్పత్తి సమయమున కర్త అయినప్పటికీ కూడా కర్తృత్వాభిమాన బంధమున బంధింపబడనివాడు, శరీరమునందు నివసిస్తూ కూడా దైహిక గుణములకు ఆకలి దప్పులతో పీడించబడనివాడు, ద్రష్ట అగుచూ కూడా తన దృష్టి దృశ్యముల గుణదోషములతో కలుషితము కానివ్వనివాడు, సంగమరహితుడు, విశుద్ధ సాక్షి స్వరూపుడు భగవంతుడగు నారాయణునకు నమస్కారములు. యోగి రాజవగు ప్రభు పురుషుడు అంత్యకాలమందు అహంకార శూన్యుడై నిర్గుణ బ్రహ్మయందు భక్తితో తన మనస్సును లగ్నము చేయుటయే యోగి యొక్క సాఫల్యమని హిరణ్య గర్భుడగు బ్రహ్మ చెప్పాడు. భగవాన్, సాంసారిక పారలౌకిక భోగములందు కోరిక గలుగు వ్యక్తి స్త్రీ, పుత్ర, ధన విషయములు అనే చింతన చేస్తూ మరణిస్తాడు. అలాగే విద్వాంసులు కూడా తమ ఈ కలుషిత శరీరము నశిస్తుందనే భయముతో నిండి ఉన్నట్లయితే అతని విద్యాభ్యాసము కూడా కేవలము పరిశ్రమయే అవుతుంది. అందువలన ఇంద్రియములకు అధిష్టాతవగు ప్రభు, మీరు మీ యందు సహజముగానున్న ఆ భక్తి యోగమును దయతో నాకు ప్రసాదించండి. దానిని ఆలంబనముగా చేసుకొని మాయారచితమై అత్యంత సుదృఢమైన మమకార అహంకారములను వెంటనే ఖండిస్తాను. ఈ విధముగా తెలుసుకోదగిన సమస్త రహస్యములను దర్శించే మునివరుడగు నారదుని ద్వారా అప్రమేయ స్వరూపుడు భగవంతుడైన నారాయణుడు నిరంతరము స్తుతించబడుతూ ఉంటాడు. దేవర్షి, ఈ భారతదేశమునందు గల నదులను పర్వతములను నేను వర్ణిస్తాను, నీవు ఏకాగ్ర చిత్తుడవై వినుము. మలయ పర్వతము, మంగళప్రస్థము, మైనాకము, త్రికూటము, వృషభము, కుటకము, కోళ్ళము, సహ్యము, దేవగిరి, ఋష్యమూకము, శ్రీశైలము, శ్రీ వెంకటాచలము, మహేంద్రము, అద్రి, వారిధారము, వింధ్యము, ముక్తిమంతము, వృక్షగిరి, పారియాత్రము, ద్రోణము, చిత్రకూటము, గోవర్ధనము, రైవతకము, కుకుభము, నీలము, గౌరముఖము, ఇంద్రకీలము, కామగిరి మొదలైన ఇంకెన్నో పుణ్యప్రదములు అసంఖ్యాకములైన పర్వతములు ఉన్నాయి. వందల వేల కొలది వీటి నుండి పుట్టిన నదులు ఉన్నాయి. ఆ జలములను త్రాగినా, స్నానం ఆచరించినా, దర్శించినా లేక నామోచ్చారణ చేయుట వలన కూడా ప్రాణులు మూడు రకములైన పాపములు నశిస్తాయి. ఆ నదీ నదములు ఈ నామములతో శోభిల్లుతున్నాయి. తామ్రపర్ణి, చంద్రవంశ, కృతమాల, వటోదక, వైహాయసి, కావేరి, వేణ, పయస్విని, తుంగభద్ర, కృష్ణవేణి, శర్కరావర్తక, గోదావరి, భీమరథి, నిర్వింధ్య, పయోష్టిక, తాపి, దేవ, సురస, నర్మద, సరస్వతి, చర్మణ్వతి, సింధు, అలాగే అంధ, సోణ అను పేర్లు గల గొప్ప నదులున్నాయి. ఋషికుల్య, త్రిసామ, మహానది, వేదస్మృతి, కౌశికి, యమున, మందాకిని, ద్రుతద్వతి, గోమతి, సరయు, రోధవతి, సప్తవతి, సుషమ, శతద్రు, చంద్రభాగ, మరుద్వద, వితస్త, అసిక్ని, విశ్వ మొదలగు వివిధ నామములతో ఇవి ఎంతో ప్రసిద్ధములు. నారద, ఈ భారతదేశమునందు జన్మించిన పురుషులకు తమ తమ సాత్విక, రాజస, తామసిక కర్మల ప్రభావము వలననే దివ్యమానవ నరకయోనులు ప్రాప్తిస్తాయి. ఇక్కడ నివసించు వారందరికీ రకరకములైన భోగములు అనుభవించట జరుగుతుంది. తమ వర్ణాశ్రమ ధర్మములకు అనుగుణముగా ప్రవర్తించు భారతదేశ వాసులకు మోక్షము కూడా లభిస్తుంది. ఈ విషయము పూర్తిగా స్పష్టమైనది. మోక్షరూపమైన ఈ పరమకార్యసిద్ధికి ఈ భారతదేశము సాధన. అందువలననే దీనికింత గౌరవము ఆపాదించబడినది. స్వర్గ నివాసులు, వేదముల నెరిగిన మునిగణములు ఈ విషయమున తమ ఆలోచనలను ఇట్లు ప్రకటించారు.
ఆహా, ఈ ప్రాణులు ఎంత పుణ్యము చేసుకున్నారో కదా! లేక భగవంతుడగు శ్రీహరి స్వయముగా వీరిని అనుగ్రహించారేమో. తత్ఫలితముగా భారతదేశమందు మానవుల ఇంట వీరు జన్మించారు. గృహస్థులై వీరు భగవంతుడగు ముకుందుని నిరంతరము సేవిస్తున్నారు. మనకు కూడా ఇట్టి సదవకాశమే ప్రాప్తించాలి. మనము ఎంతో కఠోరమైన యజ్ఞములు, తపస్సులు, వ్రతములు, దానముల ప్రభావముతో మహదైశ్వర్య స్వర్గము మీద అధికారమును పొందుతాము. భగవంతుడగు నారాయణుని చరణకమలములు మన స్మృతి పథకమునందు లేకపోతే ఈ స్వర్గము వలన మనకు ప్రయోజనమేమి సిద్ధిస్తుంది? ఇక్కడ ఇంద్రియములకు ఒకదానికంటే ఒకటి అధిక సుఖము కలిగించే విషయములు ఉన్నాయి. వాటిని అనుభవించుట వలన మనము వివేక శక్తిని కోల్పోతాము. ఒకానొక చోట జన్మించిన వారి ఆయుష్ ఒక కల్పము కావచ్చు, కానీ మరలా వారికి పునర్జన్మ ఉంటుంది. దానికంటే భారతదేశమందు అల్పాయుష్కులమై జన్మించటే మనము శ్రేష్టమని భావించాలి. ఎందుకంటే మానవ శరీరముతో చేసిన కర్మలను భగవంతుడగు శ్రీహరికి సమర్పించి విద్వాంసులు ఆ స్వామి నిర్భయ పదమునకు గొప్ప అధికారులవుతారు. భగవంతుడగు శ్రీహరి యొక్క అమృతమయమైన గుణగాన సుధాసరిత ప్రవహించని చోటు, అక్కడ నివసించువారు పరోపకార పరాయణులు, భగవద్భక్తులు కాని చోటు, శ్రేష్టములైన యజ్ఞములు సలపబడని చోటు, గొప్ప మహోత్సవములు జరగని చోటు, అది బ్రహ్మలోకమైనా కావచ్చు, అక్కడ ఉండుట సముచితము కాదు. మానవ జన్మ ఉత్తమ జ్ఞాన క్రియా ద్రవ్యాది వివిధ సంపదలతో సంపన్నమైనది. భారతదేశమునందు అట్టి జన్మను పొంది ముక్తుడవటానికి ప్రయత్నించని ప్రాణి అడవి యందలి పక్షులలాగా బంధమున చిక్కుకుంటాడు. వాస్తవముగా భారతీయులు ఎంతో భాగ్యశాలురు. అందువలన వారు యజ్ఞములందు తమ ఇష్టదైవములను భక్తితో మంత్రముల ద్వారా ఆహ్వానిస్తారు. వారికి వేరువేరుగా యజ్ఞభాగములను సమర్పిస్తారు. అప్పుడు వారి ఆ కార్యమున స్వయముగా పూర్ణబ్రహ్మ పరమేశ్వరుడే ప్రసన్నుడై ఆ భాగములను ఆ స్వామియే స్వీకరిస్తాడు. అట్లా అడిగిన వెంటనే భగవంతుడు మానవులకు వారు కోరిన పదార్థములను ఇస్తాడు. కానీ వాస్తవమునకు ఇవి నిజమైన కానుకలు కావు. ఆ పదార్థములు లభించినా కోరికలు నశించవు. భగవంతుడగు శ్రీహరి చరణకమలములే సకల కోరికలను శమింపజేస్తాయి. నిష్కామ భావముతో భజించు పురుషులు స్వయముగా శ్రీహరి కృపచేత ఆ స్వామి చరణ కమలములను పొంది శాశ్వతముగా పూర్ణకాములగుతారు. అందువలన పూర్వజన్మమున చేసిన యజ్ఞ ప్రవచన కర్మల ఫలితముగా మనము స్వర్గసుఖములను పొందుతాము. ఆ కర్మల ఫలమును అనుభవించి ఒకవేళ ఇంకా ఏ కొంచెమైనా మిగిలి ఉంటే దాని ప్రభావమున ఈ భారతదేశమందు పరమేశ్వర చింతన కలిగిన మానవ జన్మను పొందుతారు. ఈ దేశమునందు శ్రీహరి తమ భక్తులకు పరమశ్రేయస్సును ప్రసాదిస్తాడు. నారద, జంబూద్వీపమునందు ఇంకా ప్రసిద్ధములైన ఎనిమిది ఉపద్వీపాలు ఉన్నాయి. అపహృత మార్గములను అన్వేషించు సముద్రములు ఈ ఉపద్వీపములను కల్పించాయి. స్వర్గప్రస్థ, చంద్రశుక్ల, ఆవర్తన, రమణక, మందర, హరిణ, పాంచజన్య, సింహళ, లంక వీటి నామములు. జంబూద్వీప పరిణామమును విస్తృతముగా నీకు చెప్పాను. దీని తరువాత పక్షము మొదలుగా గల ఆరు ద్వీపములను వర్ణిస్తాను. పది పదకొండు అధ్యాయాలు సమాప్తము. పన్నెండు పదమూడు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.